ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అందరికీ నమస్కారం. ముందుగా ఎలక్ట్రానిక్ మీడియాకు మరియు ప్రింట్ మీడియాకు అందరికీ కూడా ఉద్యమవందనాలు. మొన్నటి రోజున ఎంఆర్ఓ ఆఫీసు పోవడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కొంతమంది వ్యక్తులు నన్ను కలవడం జరిగింది. కిరణ్ అనే అబ్బాయి నన్ను మాట్లాడివ్వగా ఆయన్ని హాయ్ అంటే ఆయన్ని మాట్లాడుకోవడం జరిగింది. ఆ తర్వాత కిరణ్తో మాట్లాడానని చెప్పి సదాశివ అనే వ్యక్తి నాకు ఫోన్ చేసి అన్లాంగ్వేజ్ వర్డ్స్ వాడడము, నా మీద దుర్భాషలు ఆడడం చాలా జరిగింది. కానీ మన సేమ్ కమ్యూనిటీ అని చెప్పేసి నేను సర్దుకుపోతూ ముందుకు రావడం జరిగింది. దాదాపుగా 4 నుంచి 5 సార్లు కాల్ చేయడం వల్ల ఈ అబ్బాయి చాలా తాగేసి ఉన్నాడు, ఇవన్నీ కూడా బాగుండదు, ఈ సమస్య అంతా వాళ్ళ తల్లిదండ్రుల విషయం తెలియజేసి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఈ సమస్యని ఇంతటితో సద్దుమణిగేలా చేయాలని భావనతో వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు లేకపోవడం వల్ల సదాశివ వారి భార్యని పోయి చెప్పడం జరిగింది. అమ్మ, సదాశివ బాగా తాగేసి ఏ విధంగా అంటే ఏ విధంగా అన్లాంగ్వేజ్ వర్డ్స్ వాడుతూ చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. మనం సేమ్ కమ్యూనిటీ, మనం మనం సర్దుకోవచ్చు, కానీ దీంట్లోకి రాజకీయ నాయకుల్ని ఎంటర్ చేస్తున్నాడు. కిరణ్ అనే అబ్బాయిని ఎంటర్ చేస్తూ కులాన్ని దూషించడం జరుగుతుంది. ఈ విధంగా జరిగితే భవిష్యత్తులో మనం ఇబ్బంది పడతాము అని చెప్పేసి వాళ్ళ భార్యకు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత దాదాపుగా అక్కడి నుంచి మా ఇంటి దగ్గరికి వచ్చావని చెప్పేసి సదాశివ అనే వ్యక్తి 5 నుంచి 6 సార్లు ఫోన్ చేసి అసభ్యకరమైన మాటలతో నన్ను దూషించడం జరిగింది. కానీ సర్దుకుంటూ ముందుకు పోవడం జరిగింది. రాత్రి 7 గంటల 10 నిమిషాల టైంలో సదాశివ అనే వ్యక్తి ఫోన్ చేసి ఆ టైంలో కూడా ఆయన అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ దూషించడం జరిగింది. అదే సమయంలో 5 గంటల సమయంలో సదాశివ అనే వ్యక్తి వచ్చి ఈ అంగడి దగ్గరికి వచ్చి మా అమ్మ ఒకతే ఉంటే మా అమ్మతో సాంబశివ అనే వ్యక్తిని చంపుతాము, పొడుస్తాము, వాని కాలు ఎంచుతాము అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మా అమ్మ బెదిరిపోయి నాకు కాల్ చేస్తే, నాకు వేరే వాళ్ళతో ఫోన్ చేపిస్తే నేను మళ్ళీ వెంటనే రావడం జరిగింది. ఆ టైంకి అబ్బాయి లేడు. ఇంతటితో సర్దు మునుగుతుందనే సమయంలో నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. దాదాపుగా 9:45 నిమిషాల్లో నెట్టెం రమణ అనే వ్యక్తి బత్తలపల్లి మండల క్లస్టర్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాడు. నెట్టెం రమణ అనే వ్యక్తి ఫోన్ చేసి, రే సాంబశివ, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నీ మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి, నువ్వు రెడ్ బుక్లో ఉన్నావు, నీ పరిస్థితి నీ ఎంత చూస్తా, నువ్వు టార్గెట్గా ఉన్నావు, మీ ఊర్లో చాలామంది నీ మీద కంప్లైంట్ చేశారు, నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని చెప్పి నిన్ను చంపడానికి మేము సిద్ధమేరా అని చెప్పి అలా సంభావించడం జరిగింది నెట్టెం రమణ గారు. అంతేకాదు, రమణ గారితో చెప్పాను, అన్నా సదాశివ సమస్య మాత్రమే మాట్లాడుకుందాం, దీంట్లో రాజకీయం ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నావు అన్నా అని సంబోధించగా సమస్య రాజకీయం రెండు ఒకటేరా గాడిదినా కొడుకా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పిన విధంగా, రేయ్ నువ్వు ఒక 10 నిమిషాలు టైం తీసుకో, 10 నిమిషాలు సమయం చూడరా, నీ అంగడి అంతా మొత్తం నాశనం చేస్తాము, నువ్వు ఇక్కడ దొరకడం లేదు, లేకపోతే చంపడానికి వచ్చాం రా మీ అంగడి దగ్గరికి అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఫోన్లో మాట్లాడడమే అనుకున్నాను, కానీ నిజంగా ఆయన నన్ను చంపడానికి అంగడి దగ్గరికి వచ్చి ఈ బండలు, కుర్చీలు, చిన్న చిన్న వస్తువులన్నీ పగలగొట్టి పోతాడని చెప్పి నేను అనుకోలేదు. అదే నెట్టెం రమణ గారు ఫోన్ చేసిన విధంగా నన్ను చంపాలనే ఉద్దేశంతోనే ఇంత దూరం కారు వేసుకొని వచ్చి సదాశివ, నెట్టెం రమణ, మరో ముగ్గురు, మొత్తం ఐదుగురు వచ్చి రాడ్లతో రావడము, నీ కొడుకు ఎక్కడున్నాడు, నీ సాంబాగాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి చాలా అన్లాంగ్వేజ్ వర్డ్స్తో సదాశివ కావచ్చు, నెట్టెం రమణ కావచ్చు మాట్లాడడం జరిగింది. వారు చెప్పిన విధంగా చంపడానికి వచ్చారు. కానీ ఆ సమయంలో రాత్రి 10 గంటలు ఆ సమయంలో నేను ఇక్కడ లేను కాబట్టి నేను సేఫ్ అయ్యాను. భవిష్యత్తులో కూడా నాకు వారి నుంచి హాని ఉందని చెప్పేసి బత్తలపల్లి పోలీస్ స్టేషన్ అయినటువంటి సిఐ గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. సిఐ గారు నిన్న పొద్దున్నే 10 గంటలకు కంప్లైంట్ ఇచ్చాము, ఈ రోజు 10 గంటల వరకు అయినా కూడా పిలిపిస్తాను అంటున్నాడు, కానీ ఎవరిని పిలిపించడం లేదు. ఆ పక్కన బౌసైడ్ అయినటువంటి సదాశివ అనే వ్యక్తితో కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఇద్దరు కంప్లైంట్లు తీసుకున్నాడు, కానీ అసలు సిసలైనటువంటి వ్యక్తి బత్తలపల్లి మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి నెట్టెం రమణ నాకు ఫోన్ చేసి బెదిరిస్తూ నేను చంపడానికి వచ్చాను అని చెప్పి ఆయన కారు వేసుకొని వచ్చి ఈ విధంగా చేసినటువంటి వ్యక్తి ఎందుకు మీరు పిలిపించలేకపోతున్నారు, ఎందుకు మీరు వారిని ప్రశ్నించలేకపోతున్నారు, ఏం మీకు ఏమైనా ఇబ్బందా అని చెప్పి అడగడం జరిగింది. సీఏ గారికి ఒకటే చెప్తున్నాం సార్, నిన్న పొద్దున్న నుంచి 10 గంటల నుంచి ఈరోజు పొద్దున్నే 10 గంటల వరకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, నెట్టెం రమణ గారు ఎందుకు స్టేజ్ని పిలిపించలేకపోతున్నారు సార్ అని అడిగాను. అడిగిన తర్వాత ఏం రా లంజా కొడుకా అని అన్లాంగ్వేజ్ వర్డ్స్తో ఒక సీఏ గారే అధికారి అయినటువంటి పోలీస్ అధికారి అయినటువంటి సీఏ ప్రభాకర్ గారే అన్లాంగ్వేజ్ వర్డ్స్ వాడితే సామాన్య వ్యక్తుల మీద ఇంకా ఏ విధంగా మీరు చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. సీఏ గారు నీకోసము ఒక క్లస్టర్ ఇన్ఛార్జ్ రావాలి స్టేషన్ లేకని చెప్పి చాలా అన్లాంగ్వేజ్ వర్డ్స్తో సీఏ గారు బూతులతో మాట్లాడడం జరిగింది. నన్ను బూతులతో తిడితే నేను బయటకు వచ్చాను. సార్ నాకు ఈ కేసు వద్దు, మీరు ఈ విధంగా తిడతానంటే నాకు అవసరం లేదు ఈ కేసు అని చెప్పి బయటకు వస్తుంటే 10 మంది పోలీసులను పట్టుకొని లోపల తీసుకొచ్చి ఏం రా లంజా కొడుకు, నీకు చేతనండి చేసుకో, నీకు ఇష్టానుసారంగా నువ్వు మా దగ్గర మాట్లాడతావా అని చెప్పేసి సిఏ ప్రభాకర్ గారు నా మీద ధ్వజమెత్తడము, పోలీసులందరూ దౌర్జన్యంగా నన్ను పట్టుకొని లోపల తీసుకెళ్లడము, 2 దెబ్బలు కొట్టడము ఈ విధంగా జరిగాయి. అందుకోసమని నేను బత్తలపల్లి పోలీసుల మీద నాకు ఎటువంటి నమ్మకం లేదు, వీరు న్యాయం చేస్తారనే ఆలోచన అసలు లేదు.
మంచోడు ఏం పవర్ఫుల్ మళ్ళా.
హేమంత్ చాలా మంచోడు.